పత్తి పంటలో కలుపు నివారణకి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి the best రెండు టెక్నికల్స్ మీకు వివరించడం జరుగుతుంది. ఒకటి ప్రోపాక్విజాపాప్ టెన్ పర్సెంట్ ఈసీ అనేటువంటి టెక్నికల్ అయినటువంటి మందు. ఇది ఏజిల్ అనే బ్రాండింగ్ నేమ్తో మార్కెట్లో అందుబాటులో ఉంది. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. పత్తి పంటలో గడ్డి జాతి, తుంగజాతి కలుపులో నివారించడంలో ఈ టెక్నికల్ కలిగినటువంటి మందు ఉపయోగపడుతుంది. అలాగే Pyrithiobac sodium ten percent E C అనేటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందు, ఇది హిట్వీడ్ బ్రాండ్తో మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇది పత్తి పంటలో వెడ వెడల్పాటి గడ్డి జాతులను నిర్మూలించడంలో ఈ టెక్నికల్ కలిగినటువంటి మందు ఉపయోగపడుతుంది. ఈ Agil and Hitweed two fifty M L two fifty M L చొప్పున ఎకరాకు గనక మనం పిచికారి చేసుకున్నట్లయితే పత్తి పంటలో వచ్చేటువంటి అన్ని రకాల కలుపులను నివారించడానికి ఈ మందులు ఉపయోగపడతాయి. ఈ రెండు కలిసినటువంటి కాంబినేషన్ ఉన్నటువంటి మందు కూడా ఒకటి ఉంది. అది Pyrithiobac sodium six percent plus quizalofop ethyl four percent M E C రూపంలో ఉన్నటువంటి హిట్వీడ్ మ్యాక్స్ అని, డోజో మ్యాక్స్ అని మార్కెట్లో అందుబాటులో ఉంది. అది ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కనుక మనం పిచికారి చేసుకున్నట్లయితే the best.